అయ్యంగార్లు అనేది ఆ పారంపర్యం వచ్చేసింది అనమాట.
హుహు. హ్మ్.
అందులో భాగంగా జరుగుతున్నది. అందులో భాగంగా ఇప్పుడు అక్కడ పెద్ద జీయంగారు, చిన్న జీయంగారు, ఆయన వారసులు కూడా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏడాదికి ఎంత అని చెప్పి వాళ్ళ మెయింటెనెన్స్కి వాళ్ళ దగ్గర శిష్యులు నిరంతరం వేదాలు నేర్చుకుంటూ ఉంటుంటారు, ఇవన్నీ ఉంటుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సంబంధించినటువంటి యాక్టివిటీల్లో ఇక్కడ ఇది నడుస్తుంటది.
హ్మ్.
ఆ తరపున ఇక్కడ ఈ కలెక్షన్స్ దగ్గర ఒక మనిషి ఉండాలి వాళ్ళ తరపున.
హ్మ్.
అట్లాగ ఉన్నటువంటి వ్యక్తి ఇతను. ఉన్నటువంటి వ్యక్తి కాస్త అక్కడ అందులో ఎక్కడ ఎవడూ తినకుండా చూడాల్సిన ఈ మనిషి డాలర్లని ఏళ్ల తరబడి, ఒకటి రోజు కాదు, పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి అతను ఎప్పటి నుంచి అయితే ఆ పొజిషన్లో ఉన్నాడో అప్పటి నుంచి కూడా డాలర్ల వరకు తీస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
జనాలు కూడా అది కనిపెట్టకుండా ఉన్నది.
హ్మ్.
వీళ్ళని తనిఖీ చేయరు.
హ్మ్.
మిగతా మీరు ఎవరినైనా సరే లోపలికి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు చేస్తారు తనిఖీ. ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని దండం పెడతారు అక్కడ వాళ్ళందరూ వీళ్ళే కదా, సేవాభావంతో ఉండేటటువంటి అది వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఎక్కడెక్కడో ల్యాండ్స్ కొనుక్కున్నాడు, ఆ రేట్లు పెరిగిపోయినాయి, వందల కోట్ల అధిపతి అయిపోయాడు అతను.
హ్మ్.
ఆ రోజున ఆ దేవుడి దీనివల్లనే దొరికాడు అనుకోవాలి అతను.
హ్మ్.
దొరికిన తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే భయపడిపోయాడు. భయపడి.